హుస్నాబాద్ ప్రాంత పద్మశాలి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న గాజుల భగవాన్ నేతను టిపిసిసి వీవర్స్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమించిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర బీసీ మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పలువురు పద్మశాలి నాయకుల సమక్షంలో గాజుల భగవాన్ నేతను అభినందించారు. గాజుల భగవాన్ నేత గతంలో తెలంగాణ రాష్ట్ర పోవా ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర చేనేత ఐక్యవేదిక ఉపాధ్యక్షులుగా విధులు నిర్వహించారు. తెలంగాణ ప్రజా పరిపాలనలో నేతన్న ఉపాధికి, సంక్షేమానికి, అభివృద్ధికి కృషి చేయవలసిందిగా కోరారు. అనంతరం భగవాన్ నేత మాట్లాడుతూ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నాల ప్రభాకర్ గారి సూచనల మేరకు వీవర్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమించినట్లు తెలిపారు. తన నియామకానికి కృషి చేసిన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కి స్థానిక, జిల్లా, రాష్ట్ర పద్మశాలి నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. తెలంగాణ ప్రజా పరిపాలనలో రాష్ట్ర చేనేత, జౌళి పరిశ్రమ శాఖతో కలిసి చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి, అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కృషి చేస్తానని తెలిపారు. క్షేత్రస్థాయిలో చేనేత కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని, చేనేత వర్గానికి ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా గ్రంథాలయ శాఖ chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, Congress నాయకులు వడ్డేపల్లి వెంకటరమణ, అక్కు శ్రీనివాస్, మంజులారెడ్డి, గంపల శ్రీనివాస్, గాజుల భగవాన్ సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ మండల పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు బోల్ర రాజయ్య, పట్టణ బాధ్యులు కోమటి సత్యనారాయణ, కొండ సత్యనారాయణ, వడ్డేపల్లి బాలయ్య, వడ్డేపల్లి రాజేశం, దూడం నాగభూషణం, లక్ష్మీపతి, కనకయ్య, మోహన్, శ్రీనివాస్, పాము రాజన్న, నారాయణ తదితరులు పాల్గొన్నారు.